హాయ్ ఎవ్రీవన్, ఎంతో టేస్టీ అయిన రెసిపీ మేము ముందుకు తీసుకువచ్చేసానండి. ఏంటో అనుకుంటున్నారా? అరటికాయ ఫ్రై. అరటికాయ ఫ్రై అంటే చాలామందికి ఎలా చేయాలి ఎలా చేయాలి అని అనుకుంటూ ఉంటారు. అరగంటలో అయితే చేసేయచ్చండి అరటికాయ ఫ్రై. ముందుగా అరటికాయని చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా పీలర్తో తొక్కనంతా రిమూవ్ చేసేయాలి. రిమూవ్ చేసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. తొక్క అనేది ఫాస్ట్గా రాదండి, స్లోగా తీస్తూ ఉండాలి. చేతికి కొంచెం నల్లగా వస్తుంది, వాటర్తో కడిగేస్తే రిమూవ్ అయిపోతుంది. చూస్తున్నారు కదండి ఏ విధంగా తీస్తున్నానో. ఈ విధంగా పీలర్తో పీల్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న పీసెస్ని ఒక గిన్నెలో వాటర్ని తీసుకొని వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేయకపోతే అరటికాయ ముక్కలు అనేవి నల్లగా వచ్చేస్తాయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకోవాలి. పెనం హీట్ అయిన తర్వాత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది ఫోర్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి, ఫ్రై కాబట్టి. లేదంటే ఫ్రై అనేది అడుగంటేసి మాడిపోతుంది. సో అందుకని ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. ముందుగా పోపు దినుసులు అన్నీ పక్కన ఉంచుకున్నాను. ఆ పోపు దినుసుల్ని ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి దోరగా ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా చిటపటలాడుతుంది. కరివేపాకు వేయగానే గరిటతో ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న పోపు దినుసుల్లో వన్ టేబుల్ స్పూన్ దాకా పసుపుని వేసుకోవాలి. అన్ని ఫ్రైస్ చేసుకుంటే కంపల్సరీ పసుపు అనేది యూజ్ చేసుకోవాలండి, చాలా మంచిది హెల్త్కి పసుపు అనేది. ముందుగా కట్ చేసి ఉంచుకున్న అరటికాయ పీసెస్ని కడు వాష్ చేసుకోవాలండి. ఒకసారి వాష్ చేసుకుని పక్కన ఉంచుకొని సరిపడిన పోపు దినుసుల్లో రుచికి సరిపడేంత సాల్ట్ని ముందుగానే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకోవాలి.
అన్ని అరటికాయ ముక్కల్ని వేసేసి చక్కగా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు వేగనివ్వాలండి. వేగిన అరటికాయ ముక్కల పైన ఒక మూతను అనేది పెట్టుకోవాలి. అది ఎప్పుడు పెట్టుకోవాలంటే ఒక టెన్ మినిట్స్ వేగిన తర్వాత పెట్టుకోవాలి. వెంటనే పెట్టకూడదు, ముక్క అనేది మెత్తబడిపోయి అడుగంటేస్తుంది. సో ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత మూత పెట్టుకోవాలి. దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి మరలా ఒకసారి కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండకపోతే అడుగంటేస్తుంది. చూసుకుంటూ, ఫ్రైస్ అంటేనే అడుగు పట్టడం అనేది సహజం కదండి. సో ఒక టెన్ మినిట్స్ మరలా కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా హాఫ్ అన్ అవర్లో అయితే కుక్ అయిపోయింది అరటికాయ ఫ్రై అనేది. చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీ అయిన అరటికాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీరని చల్లుకొని సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే వావ్, చాలా బాగుంటుందండి. మా కర్రీ నచ్చిందా? అయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. Please subscribe. Thank you for watching.